Praise the Lord. ఎలా ఉన్నారు? క్రైస్తవులమైన మన ప్రేమ మనం ప్రేమించిన వారికి మేలు చేస్తుందా, కీడు చేస్తుందా? ఎందుకు ఇలా అడుగుతున్నానంటే, కొందరు తల్లిదండ్రులు పిల్లల మీద ఉన్నటువంటి అధిక ప్రేమ వలన వారు తప్పు చేసినా కానీ వారిని గద్దించలేకపోతున్నారు. కొందరు స్నేహితులు కూడా ఇంతే, వారి స్నేహితుల మీద ప్రేమ వలన వారిలో ఉన్న లోపాలను చూసి చూడకుండా వదిలేస్తున్నారు. ఈ మనం కూడా కొన్ని సమయాల్లో అంతే కదా. మనకిష్టమైన వాళ్ళు ఏదైనా తప్పు చేశారని తెలిసినప్పుడు వాళ్ళని పిలిచి అడగకుండా, ఇది ఎందుకు చేసావు, ఇది తప్పు కదా అని మందలించకుండా, గద్దించకుండా సైలెంట్గా ఉండిపోతాం. అందువలన వాళ్ళు మరింతగా చెడిపోతున్నారు. కాబట్టి మనది నిజమైన ప్రేమ కాదు. ఎందుకంటే నిజమైన ప్రేమ అయితే వారిని బాగు చేస్తుంది కానీ వారిని పాడు చేయదు. మనం మనకిష్టమైన వాళ్ళు తప్పులు చేసినా కానీ వాళ్ళని గద్దించకుండా, వారిని మందలించకుండా, ఇది తప్పు అని చెప్పకుండా ఉండిపోవడం వల్ల వాళ్ళు మరింతగా చెడిపోతున్నారు. కాబట్టి మన ప్రేమ వాళ్ళకి కీడే చేస్తుంది. కాబట్టి మీకు ఇష్టమైన వాళ్ళు తప్పులు చేసినప్పుడు వారిని చూసి చూడకుండా వదిలేకండి. వారిని మందలించి గద్దించండి. వారి కొరకు ప్రార్థన చేయండి. God bless you.